ఇక్కడ ఈ నాలుగవ వచనం చూస్తే, ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. సో వెలుగై ఉన్నటువంటి దేవుడు అంటే సంస్కృతంలో దేవుణ్ణి ఏమంటారంటే దేవహ అంటారు. దేవహ దీని అర్థం ఏంటంటే దివ్యమైన తేజస్సు గలవాడు అని అర్థం. దేవహ అంటే దివ్యమైన తేజస్సు గలవాడు. మరి ఆయన ఏం పని మనతో మానవ శరీరాన్ని ధరించుకుని రావడానికి అవసరం ఏంటి? సో తెలుగులో దేవుడు అనేటువంటి మాటకు అర్థం ఏంటి అంటే వెలుగైన వాడు అని అర్థం. వెలుగైన వాడు, వెలుగైనటువంటి దేవుడు, వాక్కై ఉన్నటువంటి దేవుడు, ఆత్మ అయినటువంటి దేవుడు, మహిమాన్వితుడైనటువంటి దేవుడు, అద్వితీయుడైనటువంటి దేవుడు, మరి అనంతుడైనటువంటి దేవుడు. ఆయన ఒక మిత శరీరంలో పసిబాలుడుగా కన్య మరియ గర్భంలో జన్మి జన్మించాడు. ఎందుకు వచ్చాడు అంటే ఒక కారణం. యావత్ మానవాళి దేవుని యొక్క ఆలోచనల నుంచి డిఫర్ అయిపోయి, వేరైపోయి, దేవుని మాటకు లోబడకుండా, ఆయన అనుగ్రహించేటువంటి స్వాస్థ్యాన్ని పొందలేకుండా నిత్య వినాశనానికి వెళ్ళిపోతున్నటువంటి సందర్భంలో దేవుడు మానవాళిలో ఒకడుగా రావాల్సినటువంటి పరిస్థితి ఉత్పన్నమైంది. ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక ఏనుగు నడుచుకుంటూ పోతా ఉంది, నడుచుకుంటూ పోతుంది, కొండ మీద నడుచుకుంటూ పోతుంది. కొండ మీద నడుచుకుంటూ పోతుంటే దాని ఎండింగ్ తెలియదు దానికి. ఈ ఏనుగేమో గుడ్డిది, దానికి కళ్ళు లేవు. ఆ చివరి ఎడ్జిలోకి వచ్చిందంటే అగాధంలో పడిపోద్ది. అర్థమైందండి? ఏనుగు బలిష్టమైంది, పెద్దది, కొండ మీద నడుచుకుంటూ పోతుంది, కళ్ళు కనిపించవు, ఆ పర్వతం మీద నడుస్తూ ఉంది. సో అది దానికి అర్థం కాదు, అది ఎవరు చెప్పేవాళ్ళు వెళ్ళిపోతా ఉంది. సో ఇప్పుడు మనం దూరానికి చేరి ఏనుగు ఏనుగు నువ్వు పర్వతం మీద పెద్ద అగాధం నువ్వు చచ్చిపోతా ఉంటే పులించి గాండ్రించి అంటే ఎట్లా ఉందా? అంతే కదా దానికి. సో ఏనుగు రావాలి. దీనికి ఏనుగు వస్తే దాని భాషలో చెప్పగలదు. అది ఆ ఏనుగుకి ఏం భాష ఉందో, సైగ చేస్తుందో, వాసన పట్టిస్తుందో ఎలా తెలుసు, కానీ ఆ ఏనుగు చెప్తుంది. సో కాబట్టి నశించిపోతున్నటువంటి మానవ జాతిని రక్షించడానికి లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పది వచనంలో అంటాడు ఆయన. ఏమంటాడు? నశించిన దానిని వెతకి రక్షించుట కొరకు మనుష్య కుమారుడు లోకమునకు వచ్చెను. కాబట్టి ఎందుకు ఆయన ఈ శరీరంతో రావాల్సి వచ్చింది అంటే అందుకు రావాల్సి వచ్చింది మొదటిది. రెండవది, ఈ పాఠాన్ని ధ్యానం చేయడానికి నేను మూడు విషయాలు.